హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి హోటల్ స్టైల్లో మసాలా వడ. అంత టేస్టీగా, అంత క్రిస్పీగా, పైన క్రిస్పీగా లోపల మెత్తగా రావాలంటే కొంచెం మనం వేసే ఇంగ్రీడియంట్స్తో పాటు, ఎప్పుడు వేసే ఇంగ్రీడియంట్స్తో పాటు వీటిని కొంచెం ఒక గుప్పెడు చేర్చండి, చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. ఇప్పుడైతే నేను ఒక బౌల్ తీసుకున్నానండి. ఒక గ్లాస్ పచ్చిపప్పు తీసుకొని దాంట్లో హాఫ్ శనగిత్తనాలు, ఒక్కొక్కరు పల్లీలను కూడా అంటారు, అవి రెండు కలిపి ఒక 3-4 గంటలు నానపెట్టాలండి. ఇవి నానబెట్టి తర్వాత చూడండి, 3-4 గంటల తర్వాత నానిపోయాయి కదా, వడేసే గిన్నెలోకి స్ట్రెయిన్ చేసుకున్నాను. అవి స్ట్రెయిన్ చేసి బాగా వడకట్టుకునే లోపు చెక్క, లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఇవి వాటికి బాగా డ్రై రోస్ట్ చేసుకున్నానండి. ఏం లేకుండా, ఆయిల్ లేకుండా వేయించుకున్నాను. తర్వాత అవి మిక్సీలో వేసి 4-5 పచ్చిమిర్చి వేసేసుకున్నాను. తర్వాత 5-6 ఎండుమిర్చి కూడా వేసుకున్నాను. ఉంటే చిన్న అల్లం ముక్క వేసుకోండి, నా దగ్గర లేక స్కిప్ చేసుకున్నాను. అంతేనండి, మెత్తటి పేస్ట్ లాగా వేసుకుందాము. ఇప్పుడు దీంట్లో మనం ఇందాక వడేసుకున్నాం చూడండి, స్ట్రైన్ చేసుకున్న పచ్చిపప్పు అండ్ శనగగుండ్లు. ఇందాక మనం స్ట్రెయిన్ చేసుకున్న పచ్చిపప్పు, శనగగుండ్లు లేదా పల్లీలు మొత్తం వాటర్ లేకుండా డ్రై అయ్యేదాకా ఉంచుకొని అస్సలు వాటర్ లేకుండా చూడండి, ఈ స్టేజీలో మనము మిక్సీ పట్టుకోవాలి. ఎలా అంటే మనం చేత్తో పట్టుకుంటే వడ వచ్చేటట్టండి, చూపిస్తున్నాను కదా అలా అన్నమాట. ఇప్పుడు దీన్నంతా ఒక బౌల్లోకి లేకపోతే ఒక ప్లేట్లోకి కన్వర్ట్ చేసేసుకుందాము. ఇప్పుడు చూడండి, అస్సలు వాటర్ లేదు, అయినా కానీ కన్సిస్టెన్సీ వచ్చింది కదా. ఇప్పుడైతే దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న చిన్న ముక్కలు ఉల్లిపాయలండి, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను, అవి వేసుకుందాం. కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకుందామండి. చూడ చాలా సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడైతే కొంచెం కరివేపాకు, ఒక గుప్పెడి కరివేపాకు, కొంచెం కొత్తిమీర వేసుకొని తర్వాత ఈ పిండికి మనకి మసాలా గారికి సరిపడా టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసేసుకుందామండి. ఇప్పుడే అంతే అండి. ఇప్పుడు మనం వేసుకున్న ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు మొత్తం కలిసిపోయేటట్టు బాగా కలుపుకుందాము. మనం గారెపిండి ఎలా కలుపుకుంటామో అలానే, కాకపోతే అసలు వాటర్ ఏమీ లేకుండా కలుపుకుందాం. చూడండి ఎంత నీట్గా కలుపుకున్నామో. ఇప్పుడు మామూలుగా గారెల్లాగా కాకుండా ఒక చిన్న బౌల్ లాగా, చిన్న బాల్ లాగా తీసేసుకొని నీట్గా మనకి ఇంకో చేతి మీద ఆ బాల్ని పెట్టేసుకొని చూపించిన విధంగా జాగ్రత్తగా ప్రెస్ చేసుకోండి. చూడండి, ఇంకా సైజు విత్ అనేది మన టేస్ట్కి మనం తినేదాన్ని బట్టి ఉంటుందండి. నేనైతే ఈ సైజులో చేసుకుంటాను. ఇదే సైజు ఇంత మందంలో చేస్తాను. ఒక్కొక్కరు ఇంకా కొంచెం మందంగా చేసుకుంటారు, ఒక్కొక్కళ్ళు చాలా పలచగా చేసుకుంటారు. చూడండి ఈ రకంగా ఇలా ప్రతిదీ మనం పిండి మొత్తం చేసుకొని నేను పక్కన పెట్టుకొని ఈలోపు స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టేసుకొని సిమ్లో ఆయిల్ బాగా కాగబెట్టుకున్నానండి. దీనికి మరీ బాగా కాకూడదు, మరీ లోగా ఉండకూడదు. కరెక్ట్గా ఉంటే లోపల నుంచి మీడియంగా ఉంటేనే లోపల నుంచి ఆ గారె చాలా చక్కగా ఉంటుంది. బయట క్రిస్పీగా లోపల మెత్తగా మనకి హోటల్ స్టైల్ టేస్ట్ వస్తుంది అన్నమాట. చూడండి, ఒక 2 నిమిషాలకే బాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసింది. చూడండి, ఇంకొక మినిట్ ఉండేసి తీసేసుకుందాము. ఒక్కొక్కటిగా తీసేసుకొని ఇప్పుడు సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. అంతే అండి, హోటల్ స్టైల్ టేస్ట్తో మసాలా వడ రెడీ అండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి.